రేపే ఎంతో పవిత్రమైన నాగపంచమి. ఈ నాగపంచమినే గరుడ పంచమి అని కూడా పిలుస్తారు. పైగా ఇది శ్రావణ మంగళవారంతో కలిసి వచ్చింది. ఈరోజు ఈ రెండు పర్వదినాలు రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. మరి ఎంతో విశేషమైన ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో ఈ కూరను అస్సలు తినకూడదు, అలాగే వండకూడదు. ఒకవేళ తింటే పరమదరిద్రాన్ని కలిగిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మాత్రం ఇది తప్పకుండా తినాలి. ఇది తింటే మహాపుణ్యం లభిస్తుంది. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా ఇది తింటే కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. నాగపంచమి రోజున పాములను, పాము రూపంలో ఉన్న దేవుళ్లను ఆరాధించడం జరుగుతుంది. నాగపంచమి పండుగ రోజున స్త్రీలు పాము పుట్టల దగ్గర పూజలు చేసి పాము పుట్టల్లో పాలు పోస్తారు. పుట్టల్లో పాలు పోసిన వారు భక్తితో ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. ఈ పూజ చేసేవారు ఈ రోజున అంటే నాగపంచమి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇంటి గడప, పూజా గదిని పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరించుకోవాలి. నాగదేవతల ప్రతిమకు నేతితోనూ పాలతోనూ అభిషేకం చేసి పెరుగును నైవేద్యంగా పెట్టాలి. పూజ పూర్తయ్యాక ఒక సద్బ్రాహ్మణుడికి తాంబూలం, పానకం, వడపప్పులతో నాగప్రతిమను దానంగా ఇస్తే చాలా మంచిది. ఆ తరువాత పుట్ట దగ్గరకు వెళ్ళి పాలు పొయ్యాలి. పుట్ట దగ్గరలో లేనివారు పాములకు సంబంధించిన దేవాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న పాము విగ్రహాలకు అంటే జంట నాగులకు నీరు మరియు పాలతో అభిషేకం చేసి విగ్రహాలకు పసుపు పొడి, కుంకుమ బొట్లు పెట్టి దీపధూప నైవేద్యాలు సమర్పించాలి. ఇలా నాగులకు ప్రార్థనలు చేయడం వల్ల మీకు మీ పూర్వీకుల నుంచి వారసత్వంగా వస్తున్న పాము శాపాల నుంచి విముక్తి కలుగుతుంది. ఈసారి నాగపంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చింది. అయితే ఈరోజు ఆడవారు గుర్తు పెట్టుకుని ఈ రంగులో ఉంటే చీర కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్త ఆయుష్ పెరిగి నిండు నూరేళ్లు జీవిస్తాడు. జీవితంలో డబ్బుకు అస్సలు లోటు ఉండదు. కష్టాలు తొలగిపోతాయి, దోషాలన్నీ తొలగిపోతాయి, ధనవంతులుగా మారిపోతారు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈరోజు ఆడవారు ఏ రంగులో ఉండే చీర కట్టుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారము అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈరోజు స్త్రీలకు ఐదోతనాన్ని, అష్టైశ్వర్యాలను అందించే అమ్మవారిని ఎంతో భక్తితో కొలుచుకుంటారు. ఎప్పటిలాగే తన చల్లని చూపుని తమ మీద నిలిపి ఉంచాలని కోరుకుంటారు స్త్రీలు. శ్రావణ శుక్రవారం రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి అభ్యంగన స్నానం చేస్తారు. ఇంటి గడపలకు పసుపు కుంకుమలు అద్దుతారు. అమ్మవారిని ఫల పుష్పాలతో పూజించి పాయసం, చక్కెర పొంగలి, పరమాన్నం వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. వీటితో పాటు శ్రావణ శుక్రవారం రోజు పూర్ణం బూరెలను కూడా ప్రసాదంగా వండితే చాలా మంచిదని పెద్దలు చెప్తున్నారు. ఇక మధ్యాహ్నం భోజనానికి ఒక ముత్తైదువుని ఆహ్వానిస్తారు. ఆమెను సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావించి భోజనాది సత్కారాలతో సేవించి తాంబూలంతో పాటు నూతన వస్త్రాలు అందిస్తారు. సాయంత్రం వేళ ముత్తైదువులను పేరంటానికి పిలిచి శనగలు, తమలపాకు, వక్క, అరటిపండులతో కూడిన తాంబూలం అందించి తమకి ఆశీర్వాద బలాన్ని అందించవలసిందిగా వేడుకుంటారు. శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి చంద్రుడితో కూడిన మాసం కాబట్టే దీనికి శ్రవణము అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు నక్షత్రం కూడా శ్రవణమే. అందుకే దీన్ని లక్ష్మీనారాయణ మాసంగా భావిస్తారు. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తారు. శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరతాయని పెద్దలు చెబుతారు. ఈ రోజు అంటే శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసే సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే తీపి పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేస్తే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలోనే పరమశివుడు విషాన్ని మింగి నీలకంఠుడు అంటే గరళకంఠుడు అయ్యాడని పురాణాలు చెప్తున్నాయి. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించడం హైందవుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పెరుగు పెట్టి నాగదేవతలను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగపడగలకు భక్తులు అభిషేకం చేస్తారు. పంచమి రోజు ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల ఇంట్లో అన్ని శుభాలు కలిగేలా ఆ నాగేంద్రుడు దీవిస్తాడు. నాగపంచమి రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి ద్వారానికి ఇరువైపులా ఆవు పేడతో అలికి బియ్య పిండితో ముగ్గులు వేసి దానిపై పసుపు కుంకుమలు వేసి పసుపుతో కానీ బియ్య పిండితో కానీ నాగచిత్రాలు వేసి ఆవు పాలు, వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే వారి ఇంట్లో వారికి నాగదోషాలు తొలగిపోతాయి, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. పిల్లలకు ఏమైనా సమస్యలు ఉంటే, అంటే కళ్ళు కనిపించకపోవడం, చెవుడు మూగదోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అటువంటి ఇల్లు పసిపాపలతో కలకల్లాడుతుందని పురాణ వివరణ కూడా ఉంది. చతుర్థి నాడు అంటే పంచమి ముందు రోజు ఉపవాసముండి పంచమి రోజు 5 తల్లా పాము చిత్రం వేసి అనంతాది నాగులకు పంచామృతం, గన్నేరు జాజి పువ్వులతో పూజించి వంటని సాత్విక ఆహారం అంటే పెసరు, బెల్లం, చిమ్మిలి నైవేద్యంగా చేసి వాటిని సమర్పించాలి. ఆడవారు, పిల్లలు, పెళ్లి కాని వారు పుట్ట వద్దకు వెళ్ళి పుట్టను అలంకరించి పాలు పోసి పూజలు చెయ్యాలి. మరి ఎంతో విశేషమైన నాగపంచమి రోజు మనం అస్సలు ఈ కూరను తినకూడదు. మరి ఆ కూర ఏంటి అంటే నాగపంచమి రోజు పొట్లకాయ, అలాగే మెలికలు తిరిగి ఉండే కూరగాయలను ఈరోజు వండకూడదు. పొట్లకాయ మెలికలు తిరిగి ఉంటుంది. అలాగే మునక్కాయ, సొరకాయ, చిక్కుడు వంటి వాటిని ఈరోజు అస్సలు వండకూడదు. ఈరోజు మెలికలు తిరిగి ఉండే కూరగాయలు కోస్తే సాక్షాత్తు నాగదేవతలను కోసినంత మహాపాపం అంటుకుంటుందట. కాబట్టి ఈరోజు పొట్లకాయ, మునక్కాయ, సొరకాయ, అలసందలు, చిక్కుడు వంటి మెలికలు తిరిగి ఉండే వాటిని వండుకోకుండా మిగిలినవి తినవచ్చు. ఈరోజు మాంసాహారం కూడా అస్సలు తినకూడదు. మాంసాహారం తింటే పరమ దరిద్రాన్ని కలిగిస్తుంది. తెలియక తింటే జీవితాంతం దరిద్రం అనుభవిస్తారని సర్పదేవతలకు కోపం వచ్చి శపిస్తారని మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఈరోజు ఈ పదార్థాన్ని తింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అది ఏంటి అంటే ఈరోజు నానబెట్టిన బియ్యాన్ని దంచి అందులో బెల్లంతో కలిపి దంచి పచ్చిపాలు కలిపి చలివిడి చెయ్యాలి. ఇక అందులో నానబెట్టిన సజ్జలు, అరటిపండు కలిపి ఈ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత ప్రసాదంగా ఇంట్లో వారందరూ తినాలి. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా ఈ పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి తినవచ్చు. ఈరోజు ఎవరైతే ఈ నైవేద్యాన్ని తింటారో వారికి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు ఎవరైనా సరే ఈ నైవేద్యాన్ని ప్రసాదంగా తింటే ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే ఈ నైవేద్యం మన శరీరంలోని ఇమ్యూనిటీని పెంచుతుంది. సజ్జల్లో ఉండే పోషకాలు మన నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. ఈ పదార్థం తినడం వల్ల మన శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థ మెరుగుపడుతుంది. గుండెకు ఎంతో మేలు చేస్తుంది. అంత ఆరోగ్య రహస్యం దీనిలో దాగి ఉంది. కాబట్టి నాగపంచమి రోజు ఈ ప్రసాదాన్ని తప్పనిసరిగా తినండి. ఇక నాగపంచమి గొప్పతనాన్ని తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది. ఈ కథను విన్నంత మాత్రం చేతనే సకల శుభాలు కలుగుతాయి, జన్మల పాపాలు తొలగిపోతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒక రైతు పొలం దున్నుతున్న సమయంలో నాగలి ఒక బొరియలో దిగబడి అందులో ఉన్న నాగుపాము పిల్లలు చనిపోయాయి. ఇక రైతు బొరియలో లోతుగా దిగబడిన నాగలిని అతి బలవంతంగా భూమి నుంచి పెల్లగించి తిరిగి యథాస్థితికి తీసుకువచ్చి యథావిధిగా భూమంతా దున్నుకుని సాయంత్రం ఇంటికి చేరుకున్నాడు. ఆ నాగలి బొరియలో చిన్న నాగుపాము పిల్లలు మాత్రం నాగలి తగిలి అక్కడికక్కడే చనిపోయాయి. కానీ పాపం రైతుకు మాత్రం ఈ విషయం తెలియదు. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా పాపపుణ్యాలు ఎల్లప్పుడూ మానవుణ్ణి వెంటాడుతూనే ఉంటాయి. ఇంతలో మేతకే వెళ్ళిన నాగుపాము రానే వచ్చింది. తల్లిపాము పిల్లలు చనిపోవడం చూసి దుఃఖించి కోపంతో రైతు ఇంటికి వెళ్ళి రైతు ఇంట్లోని పిల్లలను కసితీరా కాటేసి చంపుతుంది. ఆ రైతుకు మరొక పెళ్ళైన కుమార్తె కూడా ఉంది. ఆమెను కూడా చంపుదామని వారి ఇంటికి వెళ్తుంది నాగుపాము. ఆ రోజు నాగపంచమి కావడం వల్ల రైతు కూతురు పూజా గదిలో అనంతనాగును పూజిస్తుంది. ఆ పాము రైతు కుమార్తె యొక్క భక్తి ప్రపత్తులకు ఎంతగానో ఆశ్చర్యపోతుంది. అదే సమయంలో రైతు కూతురు ఆదిశేషుడి ప్రతిమను భక్తి శ్రద్ధలతో పూజించి పుట్టలో పాలు పోసి నువ్వుపప్పు బెల్లంతో కలిపిన చలిమిడిని, బియ్యపిండి బెల్లంతో చేసిన చలిమిడి మొదలైన పదార్థాలను నివేదన చేసి తన్మయత్వంతో నమస్కారం చేసి ధ్యానం నుంచి కళ్ళు తెరిచి చూడగా ఎదురుగా పడగ విప్పుకుని ఉన్న నాగుపాము కనిపించింది. ఇక ఆమె ఆ నాగుపాముకు భక్తితో నమస్కారం చేసింది. అంతటా ఆ నాగుపాము ఇలా అనుకుంటుంది, ఇటువంటి భక్తురాలి కుటుంబాన్న నేను బలి తీసుకున్నది ఆవేశంలో ఎంతటి పాపానికి ఒడిగట్టాను అని పశ్చాత్తాపపడుతుంది. ఇక జరిగిందంతా ఆ పాము ఆమెకు వివరిస్తుంది. అప్పుడు ఆమె మిక్కిలి దుఃఖిస్తూ, నాగమాత, మేము మా కుటుంబ సభ్యులంతా ఎల్లప్పుడూ నీ ఆరాధనలు చేసే భక్తులం. మాపై నీకు అంత కఠినత్వం వద్దు. దయతో నా తల్లిదండ్రులను కుటుంబ సభ్యులను బతికించు. నా తండ్రి తెలియక చేసిన అపరాధాన్ని మన్నించు అని వేడుకుంటుంది. ఇక ఆ భక్తురాలి ప్రార్థనతో ఆ నాగుపాము కొంత అమృతాన్ని తెచ్చి ఇవ్వగా ఆ రైతు కుమార్తె దాన్ని తీసుకుపోయి పుట్టింటికి వెళ్ళి తన పుట్టింట్లోని కుటుంబ సభ్యులపై చల్లగా ఆ దేహాలన్నీ నిద్రలోంచి మేల్కొన్నట్లుగా లేచి కూర్చున్నాయి. ఇక కుమార్తె ఎంతగానో సంతోషించింది. ఇదే నాగపంచమి వెనుక ఉన్న ఒక విశేషమైన కథ.
ఈ అద్భుతమైన రోజు ఆడవారు ఏ రంగు చీరను కట్టుకోవాలి అంటే, ఆడవారు ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కానీ పసుపు రంగులో ఉండే చీరను కానీ ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలిగి భర్త ఆయుష్ పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈరోజు పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు లేదా శివాలయానికి వెళ్ళినప్పుడు లేదా సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఆడవారు ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు కట్టుకోవడం వల్ల కష్టాలు తొలగిపోతాయి, జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహం వల్ల సౌభాగ్యం పెరుగుతుంది, సుమంగళి యోగం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఆడవారే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు, ముసలివారు అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులు కట్టుకుంటే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కనుక అందరూ కూడా శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ నాగపంచమి రోజు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో ఉండే దుస్తులు కట్టుకోండి, శుభ ఫలితాలను పొందండి. అసలు నాగపంచమి రోజు పూజ ఎలా చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. నాగపంచమి రోజు ఉదయాన్నే తల స్నానం చేసి గుమ్మానికి ఇరువైపులా ఆవు పేడతో అలికి పసుపు బియ్య పిండితో ముగ్గులు వేసి పసుపుతో కానీ ఆవు పేడతో కానీ బియ్య పిండితో కానీ నాగ చిత్రాలు వేసి ఆవు పాలు వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లోని వారికి నాగదోషాలు, అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయి. పిల్లలకు కళ్ళు, చెవులు, మూగదోషాలు తొలగిపోతాయి. ఆ ఇల్లు పసిపాపలతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈరోజు ఆడవారు, పిల్లలు, కన్నెలు పుట్ట వద్దకు వెళ్ళి పుట్టను అలంకరణ చేసి యజ్ఞోపవీతాలు, వస్త్రాలు సమర్పించి పాలుపోసి పూజలు చెయ్యాలి. పిల్లలు లేనివారు పుట్టకు, రావిచెట్టు మొదట్లో ప్రతిష్ఠించబడిన ప్రతిమలకు ప్రదక్షిణలు చెయ్యాలి. అక్కడ ఉన్న మట్టిని పొత్తికడుపుకి రాసుకోవాలి. ఇలా చేస్తే త్వరలోనే సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అసలు ఈరోజు పుట్టలో పాలు పోస్తే పిల్లలు ఎలా కలుగుతారు అనే పెద్ద సందేహం ఉంటుంది. దీని వెనుక ఒక కారణముంది. పాము పుట్టలను పాములు ఏర్పరచవు, చెదలు ఏర్పరుస్తాయి. వాటిలో పాములు చేరి వానాకాలంలో పిల్లలను పెట్టి వేరే చోటుకి వెళ్తాయి. చెదపురుగు పుట్ట పెట్టేటప్పుడు దాని నోటి నుంచి ఒక ద్రావం వస్తుంది. ఆ ద్రావం మెత్తడి మట్టితో కలిసి అది గట్టిపడి పుట్ట ఏర్పడుతుంది. ఎంత గట్టిపడుతుంది అంటే వానలు వచ్చినా ఆ మట్టి కరగదు. ఆ మెత్తని మట్టిలో రాయి రప్పలు ఉండవు. ఇదే దీని విశిష్టత. వానాకాలమందు ఈ పుట్టలయందు సంచరించు పాముల నుంచి విడుదలయ్యే రేతస్సు పుట్ట మట్టిలో కలుస్తుంది.
పాము గుడ్లు పెట్టి అది పిల్లలను చెయ్యదు. ఎండ వేడికి అవి పిల్లలు అవుతాయి. ఇది ప్రకృతి నియమం. ఆ మట్టినందు కలిసిన ఈ పదార్థాలు మనం పోసే పాలు, తేనె కలిసి సువాసనలు వెదజల్లుతాయి. ఈ వాసనల వల్ల మన శరీరమందు తగిన హార్మోన్లు ఉత్పత్తి అయ్యి పిల్లలు పుట్టడానికి దోహదం చేస్తాయి. అదేవిధంగా చర్మ రోగాలు నయం చేయడంలో కూడా పుట్టమట్టి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనివల్లే పుట్టమట్టిని పొత్తి కడుపుకి రాసుకుంటే పిల్లలు పుడతారు అని మన పెద్దలు చెబుతారు. నాగపంచమి నాడు ఈ పనులు పొరపాటున చేయకండి. నాగపంచమి రోజున భూమిని తవ్వవద్దు, పొలాలు దున్నవద్దు. పురాణ గ్రంథాలలో అలా చేయడం నిషిద్ధం. భూమిలో పాము కలుగు లేదా పాములు ఉంటే వాటికి హాని కలగవచ్చు. అంతేకాదు, నాగపంచమి రోజున పదునైన కత్తులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను ఎప్పుడూ వాడకూడదు. ఈ రోజున పాముకి హాని జరిగితే అది సర్పదోషం, కలసర్పదోషం వంటి లోపాలతో బాధపడాల్సి వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ పనులు అస్సలు చేయకండి. నాగపంచమి రోజున చేసే ఏ పూజ అయినా వ్రతమైనా కూడా 1000 రెట్ల ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తున్నారు. అందుకే నాగపంచమి రోజు తప్పనిసరిగా ఈ నియమాలు పాటించండి. ఈ రోజు శివాలయానికి, విష్ణు ఆలయానికి వెళ్లి నెయ్యితో దీపారాధన చేయండి. పేదలకు దాన ధర్మాలు చేయండి. సర్పాల అనుగ్రహం కోసం స్తోత్రాలు పారాయణం చేయండి. శ్రావణ మాసంలో శుక్రవారం రోజు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చే రోజు. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అంటే అమ్మవారికి ఇష్టమైన శ్రావణ మాసంలో అమ్మను భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒకసారి లక్ష్మీదేవిని శ్రీకృష్ణుడి సతి అయిన రుక్మిణీదేవి నీవు ఎటువంటి ఇంట్లో నివసిస్తావు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా సమాధానం చెప్తుంది. ఇతరులకు హాని కలిగించని వారి ఇంట్లో, గురువుల పట్ల భక్తి కలిగిన వారి ఇంట్లో, మంచి పనులు చేసేవారి ఇంట్లో, దానం చేసేవారి ఇంట్లో, శుభ్రత గల ఇంట్లో, గర్వం లేనివారి ఇంట్లో, తల్లిదండ్రుల ఎడల గౌరవభావం ఉన్నవారి ఇంట్లో, స్త్రీలు సంతోషంగా ఉండేవారి ఇంట్లో నేను ఎల్లప్పుడూ కొలువై ఉంటానని చెప్తుంది. దానికి రుక్మిణీదేవి మరి ఎటువంటి వారి ఇంట్లో నీవు ఉండవు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెప్తుంది. తనది కాని ధనాన్ని కావాలి అనుకునేవారి ఇంటియందు, క్రూరమైన ఆలోచన చేసేవారి ఇంటియందు, నాస్తికుల ఇంటియందు, పాపాలు అధికంగా చేసేవారి ఇంటియందు, తల్లిదండ్రులను కష్టాలు పెట్టేవారి ఇంటియందు, శుభ్రంగా లేని వారి ఇంట్లో, అధికంగా నిద్రపోయేవారి ఇంట్లో, స్త్రీలు దుఃఖిస్తూ ఉండే ఇంట్లో, భర్తను గౌరవించని ఇంట్లో నేను ఉండను అంటుంది.